భారతదేశంలో 60% మంది వ్యవసాయ ఆధారంగా జీవనం కొనసాగిస్తున్నారు. వ్యవసాయ కార్మికులకు సమగ్రమైన చట్టం తీసుకురావాలని కోరుతున్నాం. ఉపాధి హామీలు 600 రూపాయల రోజువారీ కూలీ కేంద్ర ప్రభుత్వం చెల్లించే విధంగా రోజురోజుకు ధరలు ఆకాశం ఉన్నాయి. తినబోతే తిండి లేక, కొనబోతే డబ్బులు లేక వ్యవసాయ కార్మికులు అర్ధాకలితో జీవిస్తున్నారు. కాబట్టి 600 రూపాయలు ఇవ్వాలి. వ్యవసాయంలో పనిచేస్తున్న 50 సంవత్సరాలు నిండిన వారందరికీ పెన్షన్ ఇవ్వాలి. ఇల్లు లేని వారందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణం ప్రభుత్వమే నిర్మించాలి. అందరికీ వ్యవసాయ కార్మికులకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు. అలాగే అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఎస్కే నజీర్, డివిజన్ నాయకులు పోసటి రవి, వైద్యనాథ్, ఏఐపికేఎస్ జిల్లా ఉపాధ్యక్షులు పుట్టి నాగన్న, జిల్లా కార్యదర్శి గుమ్మల గంగాధర్, రెంజల్ చిన్నపోశెట్టితో పాటు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలోని వ్యవసాయ అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం తరపు నుంచి ఎంఆర్ఓ ముంగట ధర్నా చేయడం జరుగుతున్నది. ఇది రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ముఖ్యంగా వ్యవసాయ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ధర్నా చేయడం జరుగుతున్నది. ఏదైతే వ్యవసాయ కార్మికులు పనిచేస్తున్నారో వాళ్ళకు సమగ్రమైన చట్టం లేదు. వాళ్ళకు సమగ్రమైన చట్టం తీసుకురావాలా. వ్యవసాయ రంగంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న కార్మికులకు వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇవ్వాలి, అట్లాగే ఇండ్లు నిర్మాణం చేస్తూ ఇవ్వాలని కోరుతున్నాం. అట్లాగే వ్యవసాయ కార్మికులకు 60 సంవత్సరాలు నిండిన వారందరికీ మన కేంద్ర ప్రభుత్వం పింఛను ఇవ్వాలనే సుఖ మనం కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం 3 చట్టాలు తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని నిర్వహణ చేయాలనేది కేంద్ర ప్రభుత్వం చూస్తే దానికి అనేక పోరాటాలు చేసి రైతులు, కార్మికులు అంతా పోరాటాలు చేసి వెనక కొట్టడం జరిగింది. ఈ ఏదైతే వ్యవసాయం ఉన్నదో వ్యవసాయంలో ఇప్పటికే అనేక రకాల యంత్రాలు వచ్చినాయి. ట్రాక్టర్లు కానీ, నాట్లేసే మిషన్లు కానీ వ్యవసాయ కూలీలకు కూలి లేకుండా పోతున్నారు. కాబట్టి ఉపాధి దినాలు సుఖ పెంచాలని, ఆ ఉపాధిలో పనిచేసే కార్మికులకు 600 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కూలీ ఇవ్వాలన్నది వ్యవసాయ కార్మిక సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.